ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేరులో మొదటి అక్షరం బీతో ప్రారంభమైతే భరత్, భాను ఇలా మీ పేరు ఏదైనా ఉంటే, భగీరథ్ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి అక్షరం బీతో ప్రారంభమైతే ఇంగ్లీష్ అక్షరంతో ప్రశ్న విధానంలో మీ జాతకం చెప్పే ప్రయత్నం చేస్తున్నాను నేను. గమనించండి. మీ జాతకం ఉన్నప్పటికీ ఇది పరిగణనలో తీసుకుని ప్రశ్న విధానంలో మీ పేర్లు మొదటి అక్షరం బట్టి ఫలితాల్ని అన్వయించుకునే ప్రయత్నం చేయండి, గమనించండి. మిత్రులు, మీ అందరికీ ఒక ముఖ్యమైనటువంటి సూచన ఏమిటంటే, అనేక మంది మిత్రులు ఈ రాశి ఫలితాల చివరిలో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాను. చెప్తున్నప్పుడు ఇవన్నీ సామూహికంగా devaprasna కార్యాలు చేసే ప్రయత్నం చేయమని చెప్పి అనేక మంది మిత్రులు అడుగుతున్నారు. మాకు చేయడం వీలు కావట్లేదు, చేయించేవాడు అందుబాటులో ఉండట్లేదు, మేము చేసుకోలేకపోతున్నాం కనుక మా తరపున చేయించండి అని చెప్పి అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించాము. అతి త్వరలో మీకు అందజేస్తాను నేను అవన్నీ కూడా. ఏప్రిల్ నెల నుంచి ఈ సామూహిక పరిహార ప్రక్రియలు ప్రారంభమవుతాయి. వాటి వివరాలు అతి త్వరలో మీకు అందజేస్తాను. ఈ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. జస్టిస్ ఇంకోటి తీసుకుంటాను. Page of wands, queen of pentacles card తీసుకుంటాను. Five of pentacles, temperance. బాగుంటుంది మీకు. వేచి చూసే ధోరణి ఒక్కొక్కసారి ఫలితాన్ని ఇస్తుంది. కొన్ని సందర్భాల్లో తొందరపడకుండా నిదానంగా ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఆలోచించకపోతే అనవసరమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు చేసే పనిలో సాధ్యాసాధ్యాలు అంటే ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? మనం ఓ ఉద్యోగంకి అప్లై చేసినా, ఉద్యోగం మారాలన్నా, వ్యాపారం చేయాలన్నా, పెళ్లి చేసుకోవాలన్నా, ఇల్లు కొనుక్కోవాలన్నా, చివరికి గొడవ పెట్టుకోవాలన్నా దాంట్లో వచ్చే సాధక బాధకాలు ఏంటి, ఇబ్బందులు ఏంటి అన్నీ గమనించుకునే దిగాలి. లోతు తెలియకుండా దిగితే ఇబ్బంది పడతారు ఎవరైనా. కానీ ఈ సమయంలో చాలా విషయాల్లో మీరు వేచి చూసే ధోరణి అవలంబించడం మంచిది. ఏ విషయాల్లో? ఫైనాన్షియల్ మ్యాటర్స్, పెళ్లి సంబంధాలు, ఏదైనా మీరు చేంజ్ ఆఫ్ ప్లేస్ చేయడం కోసం ఇలాంటి విషయాల్లో కొంచెం వేచి చూడండి. తొందరపడకుండా జస్ట్ వెయిట్ చేయండి. ఒక ఐదారు రోజులు వెయిట్ చేసి మీరు తర్వాత స్టెప్ తీసుకోండి. మీకు పదో తారీఖు తర్వాత మీకు కొంచెం మీకు అనుకూలమైన కాలం ప్రారంభం అవుతుంది. నెలలో మీరు చేసే పనులు యాక్యురసీ పెరుగుతుంది.
సూటిగా నిజాయితీగా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటారు. ఈ పని చేయడం వల్ల నాకు లాభం ఏంటి, నష్టం ఏంటి, చేస్తే మంచిదా కాదా, ఏ పనైనా కానీ ఏదైనా కానివ్వండి. మీకు చెప్పాను కదా, ఉద్యోగమా, ఇల్లా, పెళ్ళా, చివరికి గొడవ పడ్డమేనా, గొడవ పడడం వల్ల నాకేంటి ఉపయోగం? ఉపయోగం ఉంటే గొడవ పడవచ్చు, గొడవ పడ ఉపయోగం లేకపోతే గొడవ పడ అనవసరం, మనశ్శాంతి కోల్పోవడం, శత్రుత్వం పెంచుకోవడం. ఇలాగా ప్రతి లాజికల్గా మీరు ఆలోచించాలి. ఆలోచించి తొందరపడకుండా నిర్ణయాలు తీసుకోండి. జీవితంలో డెవలప్ అవ్వడం కోసం ముఖ్యంగా ఈ రాజకీయ నాయకులు కానీ, లేకపోతే ఎవరైనా ఆడపిల్లలు క్యాంపస్ ఇంటర్వ్యూస్, పెళ్ళే చాలా కాలం మంది ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వలేదు, వాళ్ళకి ఈ ట్రీట్మెంట్ ఏదైనా తీసుకుందామా, ఈ ఐవీఎఫ్లు ఇలాంటివి ఉన్నాయి కదా, ఏదైనా తీసుకుందామా, ఇలాంటి వాటికి వీటికి సంబంధించిన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో కొంచెం ఆగి పదో తారీఖు తర్వాత నిర్ణయాలు తీసుకోండి, బాగుంటుంది. అలాగే మీకు ఏదైనా అవసరమైతే తెలియని విషయం తెలుసుకునే ప్రయత్నం చేయండి. అలా చేయడం వల్ల మీకు ఉపయోగం ఉంటుంది. సహాయం అడగాలి, సహాయం చేయాలి, సహాయం తీసుకోవాలి. అడిగే సుదిరేయడం కాకుండా అవతల చేసేదాకా తీసుకోవాలి. అలాగే మీరు సహాయం చేసినప్పుడు అవతల అడిగితే అడిగినంత వరకు సహాయం చేయండి తప్ప మీ శక్తికి మించి మీరు వెళ్ళిపోయి ఏదో మీరు డబ్బులు అవి ఇచ్చేసి వచ్చేసి ఇచ్చేద్దామంటే మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల తొందరపడకుండా, ఏ పనికి కూడా తొందరపడద్దు, వెయిట్ చూడండి. పది రోజుల దాకా వెయిట్ చేయండి. పదో తారీఖు తర్వాత ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోండి. మీకు అన్ని రకాలు కూడా మీకు బాగుంటుంది. ఇంకో కార్డు తీసుకుందాం, ఏస్ ఆఫ్ కప్స్. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో ఇప్పుడు ఏదో డబ్బు అవసరం ఉంది, పెళ్ళో లేకపోతే ఇల్లు ఏదో ఉంది, చిట్టు ఆక్షన్లో చిట్టు తీసేసుకుందాం, సగం సగం లాస్ తీసేసుకుందాం అని చెప్పి అనుకుంటే లాస్ మరి హాఫ్ డబ్బు పోయిందంటే పది లక్షల చిట్టు ఐదు లక్షలు లిఫ్ట్ చేశారంటే లాసే కదా. ఎవరిని టెంపరీ అడ్జస్ట్మెంట్ అడిగితే ఒక రెండు నెలలకి ఆ డబ్బు కొంచెం ఎక్కువ డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా మీరు ఆగండి, కంగారు పడకుండా నిదానంగా చూసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? చారియట్, ఇంకోటి తీసుకుందాం, హైప్రిస్టస్ కార్డు తీద్దాం, five of swords, wheel of fortune. కుటుంబపరంగా అన్నప్పుడు మీ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వీళ్ళ నుంచి ఎటువంటి సహాయ సహకారాలు లభిస్తాయి అంటే ఫ్యామిలీ మెంబర్స్, పేరెంట్స్ కానీ ఎవరైనా కానీ మీకు పెద్దగా సహాయ సహకారాలు మీరు ఆశించరు, లభించవు. నీళ్లలో పడినప్పుడు మీరే ఏది అవతల చేరుకోవాలి తప్ప తాడు వేసినా కర్ర వేసినా మీకు అందాలి కదా. ఈ రకంగా చెప్పే సలహాలు మీకు అంతగా రుచించవు. ఎందుకంటే జీవితంలో కొన్ని మీరు ఆటుపోట్లు ఎదురు దెబ్బలు తిని ఉంటారు, మీరు చూస్తూ ఉంటారు లోకాన్ని. అందువల్ల అంత దూకుడుగా పోకుండా ఒకటి రెండు సార్లు నిదానంగా ఆలోచించి మీరు వెళ్తారు. గతం జ్ఞాపకం తెచ్చుకొని ఎవరు సహాయం చేయగలరు, ఎవరు సహాయం చేయలేరు, ఈ ఇష్యూలో ఎవరి సలహాలు పనిచేస్తాయి, ఎవరి సలహాలు మనకి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది, ఇవన్నీ గమనించుకుని మీరు ముందుకెళ్తారు. అయితే ఈ క్రమంలో మీరు మాట్లాడడం మానేయడం కరెక్ట్ కాదు. కొంతమంది కోపం వస్తే అలిగి ఎవరితో మాట్లాడరు, మాట్లాడడం మానేస్తుంటారు, కామ్ అయిపోతుంటారు ఇంట్లో. అలా కామ్ అయిపోవద్దు, నలుగురితో మాట్లాడండి, ఫ్యామిలీ లైఫ్ ఎంజాయ్ చేయండి. భార్యాభర్తల మధ్య ఎటువంటి ఇబ్బందులు ఏముండవు. విత్ ఇన్ the family మెంబర్స్తో ముభావంగా ఉంటూ ఉంటారు. మీ మౌనాన్ని ఎదుటి వాళ్ళు అర్థం చేసుకోలేక ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మౌనం వదలండి, మాట్లాడండి, మీకు తెలిసింది చెప్పండి, మీకు తెలియంది అడగండి, రెండు ఉండాలి. అలా ఉన్నప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ సమయంలో మీరు ఆ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా చాలామందికి ఆడవాళ్ళు వాళ్ళ అమ్మగారు కానీ, భార్య కానీ, చెల్లెళ్ళు కానీ వీళ్ళెవరు చెప్తే ఆడవాళ్ళు మీరు నాకు చెప్పేదంటే లోకోభావన ఉంటుంది కొంతమందికి. కాదు, ఎవరు చెప్పినా అందరి మాట వినాలి. ఇష్టమైతే చేయడం, చేయకపోవడం మన ఇష్టం అది. మీరు అలాగే ఆలోచించి ఎదురు వాళ్ళ సలహాని సూచనని గౌరవించండి. ముఖ్యమైనటువంటి సూచన. మీరు చేయడం చేయకపోవడం వేరు, వాళ్ళ ఎంగిలో వాళ్ళు ఆలోచించి చెప్తున్నారు, అందువల్ల వినండి, బీ ఏ గుడ్ లిజనర్. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్, ఎటువంటి ఇబ్బంది లేదు. సంతానపరంగా మీకు సంతానంతో మంచి సఖ్యత ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. అన్నదమ్ముల అక్షరాలతో కూడా రిలేషన్ పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్ బాగుంటుంది చాలా. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోగలుగుతారు. చాలా సందర్భాల్లో మీ ఎమోషన్స్తో ఆడుకునే వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళందరికీ బుద్ధి చెప్తారు. వర్క్ లోడ్ ఎక్కువైపోయింది అనుకోండి, రెండు మూడు ప్రాజెక్టులు చేస్తున్న సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎవరైనా కొంతమందికి విసుక్కుంటారు, చికాకు పడతారు, ఏ నేను పనులు చేయలేను, నేను నేను లీవ్ పెట్టేస్తానని చెప్పి. ఇలా విసుక్కునే వాళ్ళు కొంతమంది ఇంకా ఇరిటేట్ చేస్తారు వాళ్ళని దెబ్బతీయడం కోసం. ఈ సమయంలో మిమ్మల్ని ఎవరు ఎంత ప్రెషర్ పెట్టినా పట్టించుకోరు, చక్క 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 పని చేసుకు వెళ్ళిపోతూ ఉంటారు. బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు. ఎవరు చేయలేని పని మీరు చేసి, ఏమైనా పెండింగ్ పనులు ఉంటే అవన్నీ పూర్తి చేసి పక్క వాళ్ళ పని కూడా మీరు చేస్తారు. చాలా యంగ్ ఎనర్జెటిక్గా ఫీల్ అయ్యి మీరు చాలా యాక్టివ్గా ఉంటారు. ఎటువంటి ఇబ్బంది ఏమీ కనబడట్లేదు ఉద్యోగస్తులకి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. టూ ఆఫ్ సోర్డ్స్ ఇంకో కార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ కప్స్ ఇంకో కార్డు తీసుకుందాం. ఎస్ ఆఫ్ వ్యాండ్స్. అన్ని రకాల వ్యాపారాలకు చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. మీకుండే మానసిక ఒత్తిడి తొలగిపోతుంది. మీరు ఏ పని చేయాలనుకున్నారో దానికి సమస్యకి మూల కారణం మీకు ఏదైనా వ్యాపారంలో చిక్కులు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు చాలామంది చూడండి, ఇప్పుడు ఇంట్లో వచ్చేసి ఆడవాళ్ళు చేసే పనులు ఉంటాయి, అవి మనకి స్వగృహ ఫుడ్స్ కానీ, లేదా మగ్గం వర్క్స్ కానీ, టైలరింగ్స్ కానీ ఇలాంటివి ఉంటాయి. ఈ బొటిక్స్ రన్ చేయడం, బ్యూటీ పార్లర్స్, ఇలాంటి వాటిలో మీకు ఉండే ఇబ్బంది ఏంటి? సడన్గా పనిచేసేవాళ్ళు మానేస్తారు, ఫోన్ ఫోన్ లిఫ్ట్ చేసుకోరు, పని చేయడం మానేస్తారు, వాళ్ళు రారు. మీరు ఇచ్చి తీసుకున్న ఆర్డర్ ఎలా ఫుల్ఫిల్ చేయాలి మీకు అర్థం కాదు. ఇలా సమస్యలతో సతమతమయ్యే వాళ్ళకి, ముఖ్యంగా ఆడవాళ్ళకి ఆల్టర్నేటివ్ సోర్స్ దొరుకుతుంది. మాట పడకుండా బ్రహ్మాండంగా పని చేసుకుంటారు. లేదు మీ దగ్గర పని వాళ్ళు ఏదైనా ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది, మీకు డౌట్ వస్తే మీరే క్లియర్ చేసుకుని ముందు ఇంకో ఆల్టర్నేటివ్ సోర్స్ మీరు చూసుకుంటారు. అన్ని రకాల వ్యాపారాలు వాళ్ళకి కూడా చిక్కులు ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి, బ్రహ్మాండంగా ఉంటుంది. పీస్ఫుల్గా వ్యాపారం చేసుకుంటారు, చాలా లాభాలు వస్తాయి. చాలా అనుకూలమైన కాలం, ఆర్థికంగా పుంజుకునేటువంటి అవకాశం. ముఖ్యంగా ఇప్పుడు ఈవెంట్ మేనేజ్మెంట్ ఇలాంటివి చాలా ఉంటాయి, పెళ్లి సీజన్లు అవి కదా, వాళ్ళు డబ్బులు ఎక్కడ ఎక్కువ వస్తే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు పనిచేసేవాళ్ళు. ఇవి కాంట్రాక్టర్ ఒప్పుకున్న వాడు ఇబ్బంది పడతాడు. అందువల్ల ఏమీ ఇబ్బంది పడరు, ఇలాంటివన్నీ మీరు తట్టుకుంటారు. ముందే ప్లాన్ చేసి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. చేసుకుని మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా కాలం గడిపే అవకాశం ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Page of swords. నోరు జారద్దు, మాట జారద్దు, శత్రుత్వం పెరుగుతుంది దాని మూలంగా. నోరు జారద్దు, మాట జారద్దు. మాట్లాడే మాటకి చేసే పనికి ఆ లింక్ ఉండాలి తప్ప ఓవర్ కాన్ఫిడెన్స్ మనం ఏదో మాట్లాడామంటే దాని మూలంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మాట జారితే వెనక్కి తీసుకోవాలి, మీరు గుర్తుపెట్టుకోండి. మాట జారద్దు, ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Five of cups. వాస్తవంగా ఎటువంటి ప్రత్యేక అనారోగ్య సూచనలు మీకు ఉండవు. ఉన్నదాంతో తృప్తి పడాలి ఫస్ట్. మనకున్న స్ట్రెంగ్త్ ఏంటి, మనకున్న వీక్నెస్ ఏంటి. వీక్నెస్సే గమనించుకో, స్ట్రెంగ్త్ కూడా గమనించుకోవాలి. వీక్నెస్ని జయించే ప్రయత్నం చేయాలి. మీకు ఈ సమయంలో శనిగ్రహ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. రిపీట్ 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 అవుతుంది. పాత సమస్యలు ఏవైతే ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటాయో అవి రిపీట్ అవుతూ ఉంటాయి. చిన్న సమస్య ఉంటుంది, దాన్ని మీరు ఎక్కువగా ఊహించేసి ఎక్కువగా భయపడిపోతూ ఉంటారు. అంత భయపడద్దు, స్ట్రెస్ ఫీల్ అవ్వద్దు. అలాగే ఎవరైనా సిక్ అయితే కొంతమంది సిమిలర్ లక్షణాలు నాకు కూడా ఉన్నాయి, నాకు దగ్గు వస్తుంది, నాకు జలుబుగా ఉంది, తలనొప్పి వచ్చింది, ఆ జబ్బులేని నాకు కూడా ఉన్నాయేమని వీళ్ళ మీద వేసేసుకుంటూ ఉంటారు చాలామంది. అలా వద్దు, ఎవరివి వాళ్ళదే, ఎవరిది వాళ్ళదే, మీకు ఏది అవ్వదు. నిరాశ నిస్పృహ బయటికి రండి. నాకేదో అయిపోతుందని భావనలో మీరు పోకండి. మానసిక ఒత్తిడి తగ్గించుకోండి, బాగుంటుంది. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? మెజిషియన్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్ చెప్తాను. మూడో వారం ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. నాలుగో వారం ఎలా ఉంటుంది? Six of cups. మీ పర్సనల్గా నాలుగు వారాలు బాగానే ఉంది. మొదటి వారం అంతా కూడా సక్సెస్ రేటు ఎక్కువగా ఉంటుంది. ఈ నెల చాలా మనోధైర్యంతో ప్రారంభమవుతుంది. మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ప్రారంభం చేస్తారు. అనుకున్న పనులను కొలుక్కొచ్చే అవకాశాలు కనబడతాయి. అయితే రెండో వారంలో కొంచెం డైలమాస్ ఉంటాయి. కొన్ని ముఖ్యమైన విషయాల్లో, డబ్బులు ఖర్చు పెట్టే విషయాల వాటిల్లోనూ ఎలా నిర్ణయాలు తీసుకోవాలి, చేస్తుంది రైటా రాంగా అని మీరు కన్ఫ్యూజ్ అవుతారు, పక్క వాళ్ళు కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు.
మళ్ళీ మూడో వారంలో మీకు యాక్టివ్ మోడ్లోకి వస్తారు. పనులు పూర్తవుతూ ఉంటాయి. ఏదైనా పని అని కూడా ఆ పని ఎప్పటికవుతుందని మీకు అర్థమవుతూ ఉంటుంది, బాగుంటుంది. నాలుగో వారం కూడా బాగానే ఉంటుంది. కొన్ని విషయాల్లో కొంచెం రహస్య సమాచారం మీరు బయటికి పోకుండా చూసుకోండి. కొంత అనుకూల శత్రువులు ఉంటారు. అలాగే వేరే వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్లో కూడా మీరు ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటే మంచిది. ఇప్పుడు వేరే వాళ్ళని మీరు ఎప్పుడైతే అడిగారో వాళ్ళు మీ గురించి ఎంక్వైరీ చేస్తారు కదా, పట్టించుకోవద్దు ఎవరిని. మీ పని మీరు చేసుకోండి. మీ ఉద్యోగము, మీ వ్యాపారము, మీ ఫ్యామిలీ, మీ డబ్బు, వీటి మీద మీరు ఫోకస్ పెట్టినప్పుడు పక్క వాళ్ళ మీ విషయం మీద ఫోకస్ పెట్టే టైం మీకు ఉండదు. ఈ నెలంతా మీరు అలాగే గడపండి. పరిహారం ఏదైనా చేసుకోవాలా. మూన్ ఇంకో కార్డు తీస్తాను. హీరోఫైంట్. మీకు వీలైతే రోజు కాసేపు వెన్నెల్లో కూర్చోండి. వెన్నెల్లో కూర్చోండి. వెన్నెల్లో కూర్చుని దత్తాత్రేయుడి స్తోత్రం చదువుకోండి. రోజు వెన్నెలంటే వీలు కాకపోవచ్చు, లేదు పొద్దున పూటనే కానీ వెండి వాటిల్లో వెండి వస్తువులు వాడండి. వెండి ఆభరణాలు ధరించండి. వెండి గ్లాసు పాలు తాగండి. వెండి కంచంలో అన్నం తినండి. దత్తాత్రేయుడిని ఆరాధించండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఇది జపం చేసుకోవచ్చు, ఉపదేశం అక్కర్లేదు. అలాగే దత్తాత్రేయ కవచం ఏదైనా చదువుకోండి. ఎలాంటి కవచ స్తోత్రాలకి ఎటువంటి ఉపదేశం అక్కర్లేదు. గురుచరిత్ర పారాయణ చేసుకోండి. చేసుకుంటే ఈ నెలలో మీకు మంచి సపోర్ట్ దొరుకుతుంది. ప్రశాంతంగా మీకు కాలం గడుస్తుంది, బాగుంటుంది. శుభం భూయాత్.